Medigadda పై హైకోర్టు సిట్టింగ్ జడ్జితో విచారణ. నోట్ this point. 16/12/2023 assembly సాక్షిగా రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్న రేవంత్ రెడ్డి గారి స్టేట్మెంట్, ఇది కూడా లైబ్రరీ పోతుంది. ఏమని చెప్తున్నారు అంటే వీళ్ళు చాలా చెప్తున్నారండి. నిన్న అసలు నాకు వినడానికి కూడా నేను మొత్తం అసెంబ్లీని ఈ చెవులలో పెట్టుకునే ఉన్నా. ఎవరు ఏం మాట్లాడతారు ఏం కథ అంటే నువ్వెంత కేటీఆర్ అంటే నువ్వెంత రేవంత్ రెడ్డి గివ్వే. కానీ వాస్తవాలు మాత్రం అక్కడ ప్రజలకు సంబంధించిన ఇష్యూలు కానీ, గత 10 ఏళ్ల పాటు జరిగిన అన్యాయం కానీ ఇవన్నీ పక్కన పెట్టి వాస్తవాలను వెలికిలోకి తీసుకురావడంలో విఫలమైనలు విపక్షం ప్రతిపక్షం రెండు కూడా. ఇక నేనేమంటానంటే medigadda మీద హైకోర్టు సిట్టింగ్ జడ్జితో విచారణ జరిపించకపోతే, మీరు విచారణ జరిపించిన తర్వాత కూడా తన క్లియర్ ఎవిడెన్సెస్ ప్రతి అంశాన్ని కూడా పూసగుచ్చినట్టు తెలంగాణ ప్రజలకు వివరించాల్సిన బాధ్యత కూడా మీ మీద లేదు. కాదు కూడా అనుకుంటే ఆ డాక్యుమెంట్ నాకన్నీరి నీ పూర్తి స్థాయిలో ఆ డాక్యుమెంట్కు సంబంధించి ఏమేమి జరుగుతుంది, ఎట్లెట్లున్నది అనేది కూడా చూసే ప్రయత్నం అయితే చేద్దాం. ఇక నిన్న ఇగో ఈ అంశాన్ని, medigadda నష్టాన్ని భరించలేం, కాళేశ్వరం ఈఎన్సీకి ఎల్ఐన్టీ లేఖ, సొంత ఖర్చులతో పునరుద్ధరిస్తామని గతంలో ప్రకటన, ప్రభుత్వం మారడంతో మార్పు. ఇది మీకు అర్థం కాలేదా? చదువుకున్న చిన్న పూరగాన్ని అడిగినా చెప్తాడు, ఏంద్ర బిడ్డ గిదా అంటే ఇగో ఏంది అనేది కూడా నేను చెప్తున్నారు. కాళేశ్వరం ఈఎన్సీకి ఎల్ఎన్టీ లేఖ రాసింది కదా, ఈ లేఖకి ఏమని రాసిర్రు అంటే సొంత ఖర్చులో తో పునరుద్ధరిస్తామని ఎవరు చెప్పిర్రు? ఈ ఎల్ఎన్టీ వాళ్ళు లేఖ రాసిర్రని. వీళ్ళు ఏం చేసిర్రు అంటే ఇప్పుడు పూర్తి స్థాయిలో లేదు లేదు మేము పూర్తి స్థాయిలో ఖర్చులు భరించలేం, మాకు మీకు ఏం సంబంధం లేదు అనే కాడికి వచ్చిర్రు. దేనికి వచ్చిర్రు అంటే బీఆర్ఎస్ ప్రభుత్వం కనుక ఉంటే ఇంకో 2 ప్రాజెక్టులు ఇద్దరు, 2 ప్రాజెక్టులు ఉంటే అది 5,000 కోట్లు ఉంది ఎగ్జాంపుల్, దాన్ని 25,000 కోట్లు చేస్తారు. 25,000 కోట్లకు చేసి ఇలా బాబు నువ్వు 15,000 కోట్లు తీసుకోరా నాయన, ఇక నువ్వు ఎట్లాగా ప్రాజెక్ట్ చేసినావు కదా మిగతా 10,000 కోట్లు మా అకౌంట్ పంపిరా అంటారు. ఇంతే సింపుల్. ప్రభుత్వం మారాడుతూ ఉంటే ఆయనకి ఏమైంది? ఏమన్నా ఇక్కడ ఏమన్నా భూగోళం నుండి మనం చంద్రగ్రహణానికి పోయినావా, లేకపోతే అక్కడ నుండి గురుగ్రహణానికి పోయినావా, గ్రహాల మీదకి ఏమన్నా షిఫ్ట్ అయినామా, లేకపోతే ప్రభుత్వాలు మారడంతో ఎలాంటి సంస్థకి ఏమైంది అనేది ప్రశ్న. కాళేశ్వరం ఈఎన్సీకి లేఖ రాసిందట, మేమేంది అంటే సొంత ఖర్చులతో గతంలోని పునరుద్ధరిస్తామంటూ కూడా ప్రభుత్వం మార్పు చెందక ముందుకు రాసిర్రండి. ఇప్పుడు ఏం చెప్తున్నారంటే లేదు లేదు గా ముచ్చట్లని మా దగ్గర నడవే అని చెప్తున్నారు. ఇక గీవిల.